Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే రేణూదేశాయ్ జాగ్రత్త అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు రేణూదేశాయ్ మాట్లాడిన మాటలు కుక్కల గురించి, కుక్కల్ని చంపడం గురించి ఆ మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఆ మీద ఉన్న గౌరవం నాకు కాస్త తగ్గింది. ఎందుకంటే గతంలో ఆవిడ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ వైఫ్గానే పరిచయం. అయినా సరే వాళ్ళిద్దరు విభేదాలు వచ్చి విడిపోయిన తర్వాత ఒక సింగిల్ పేరెంట్గా నిలబడి తన పిల్లల్ని చాలా రాక్ సాలిడ్గా పెంచి పెద్ద చేసింది. ఆవిడ చాలా ధైర్యంగా నిలబడుతుంది. సమాజంలో చాలా ఇష్యూల మీద అంతే స్థాయిలో ఆవిడ స్పందిస్తూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొన్ని సందర్భాల్లో ఆవిడని ట్రోల్ చేసే ప్రయత్నం చేసినా, అటు వైఎస్ఆర్సీపీ కూడా ఆవిడ అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే ప్రయత్నం చేసినా ఎప్పుడు కూడా అంతే స్ట్రాంగ్గా ఒక విల్ పవర్తో రేణూదేశాయ్ నిలబడి. అలాంటి ఆవిడ వ్యక్తిగత ఎమోషన్స్ అందరికీ ఉంటాయి. ప్రతి మనిషి అన్న తర్వాత వ్యక్తిగతంగా వీక్నెస్లు ఉంటాయి, వ్యక్తిగతంగా ఎమోషన్స్ ఉంటాయి. వాటిని సమాజం మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం ఎక్కడా కూడా చేయకూడదు. అక్కడే మనకి అసలు క్యారెక్టర్ ఏంటో కూడా బయటపడుతుంది. సో రేణూదేశాయ్ ఈ కుక్కలకు సంబంధించి చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కుక్కల గురించి మాట్లాడే క్రమంలో, కుక్కని సేవ్ చేసే క్రమంలో ఆవిడ చాలా దూరం వెళ్ళింది. అసలు పూర్తి స్థాయిలో అవుట్ ఆఫ్ the box వెళ్ళి ఆవిడ మాట్లాడింది కొన్ని మాటలు. ఇక్కడ చూసినట్లయితే అటు నిజామాబాద్ లాంటి చోట కానీ ఏదైతే కుక్కలు పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా రెచ్చిపోవడం, కొంతమంది పిల్లల్ని కూడా అవి వెంటాడి వేటాడి వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం, చాలా చోట్ల ఎప్పటి నుంచో ఈ ఇష్యూ ఉంది. ఇది ఇవాళ కొత్తగా వచ్చిన ఇష్యూ కాదు. అయితే ఆ కుక్కల పట్ల ఏదైతే పెట్ లవర్స్ వ్యవహరిస్తున్న తీరు మీద కూడా ఎప్పుడూ ఇది ఒక డిబేటబుల్ సబ్జెక్టే. ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఒకరు కుక్కలంటే ఇష్టం లేకపోవచ్చు, రేణూదేశాయ్ లాంటి వాళ్ళకో, అమలా లాంటి వాళ్ళకో, మేనకా గాంధీ లాంటి వాళ్ళకో వాళ్ళు ప్రత్యేకంగా పెట్ లవర్స్ కావచ్చు, వాళ్ళకి ఇష్టం ఉండి ఉండొచ్చు. కానీ అవి సమాజంలో ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయనే దాన్ని బట్టి కూడా డెసిషన్ మేకింగ్ ఉంటుంది చాలాసార్లు. అయితే రీసెంట్గా నిజామాబాద్లో జరిగిన ఇష్యూస్ కానీ, కుక్కల్ని అక్కడ ఎక్కువైనాయి, జనాన్ని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పేసి ఈ లోకల్ సర్పంచ్ పంచాయతీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత మెజారిటీ కుక్కల్ని అక్కడ చంపేయడం జరిగింది. దీని మీద ఆవిడ చాలా ఫైర్ అయ్యారు. అదే సమయంలో సుప్రీంకోర్టు కూడా పదే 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 ఈ కుక్కల విషయంలో లోకల్గా ఉన్న మున్సిపాలిటీలు కూడా వార్న్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కట్టడి చేయకపోతే వాటిని ఏదో ఒక విధంగా వాటిని ఎరాడికేట్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పేసి చాలా సీరియస్గా సుప్రీంకోర్టు వైపు నుంచి స్ట్రాంగ్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ అంశం మీద రేణూదేశాయ్ మాట్లాడే క్రమంలో కొన్ని అంశాలను ఆమె ప్రెస్ మీట్ పెట్టారు రష్మి లాంటి వాళ్ళతో, అంటే తనతో పాటు ఈ విషయంలో కలిసి వచ్చే వాళ్ళందరితో కలిసి ఆమె ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడొచ్చు, ఈ అంశాన్ని ఖండించవచ్చు, ఆమెకు రైట్ ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కాబట్టి ఆవిడ మాట్లాడొచ్చు. కానీ అవుట్ ఆఫ్ the box వెళ్ళి ఆవిడ ఇల్లాజికల్గా మాట్లాడింది కొన్ని అంశాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ ఎమోషన్, అసలు ఆవిడ ఎందుకు అరుస్తోంది ప్రెస్ మీట్లో? ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగితే అంతే కూల్గా అంతే పూర్తి స్థాయి సబ్జెక్ట్తోని వాళ్ళకి సమాధానం చెప్పుంటే ఈరోజు హీరో అయ్యి ఉండేది రేణూదేశాయ్. కానీ చాలా అరుస్తూ ఓ గొడవ గొడవగా అదొక న్యూసెన్స్ని క్రియేట్ చేసినట్టు ప్రెస్ మీట్లో ఆమె హావభావాలు కానీ, పెద్ద పెద్దగా రిపోర్టర్లు క్వశ్చన్లు అడిగితే వాళ్ళ మీద విరుచుకుపడ్డం కానీ, ఇది చాలా రాంగ్ వేలో ఆమెను పోర్ట్రేట్ చేసింది.
అంతేకాదు, రెండో అంశం ఏంటంటే మళ్ళీ నేను దేనికి భయపడను, ఎవరొచ్చినా తేల్చుకుంటానంటూ మాట్లాడి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే ఆవిడ మళ్ళీ దాని మీద వీడియో చేసింది. నేను ఎవరిని అరవలేదు, నేను నిజంగానే రిగ్రెట్ అవుతున్నాను అని చెప్తానే నా పర్సనల్ లైఫ్ని నా పిల్లల్ని దీంట్లోకి లాగొద్దు అని చెప్పింది. ఆమె ఎప్పుడైతే అవుట్ ఆఫ్ the box వెళ్ళి మాట్లాడిందో అప్పుడే అందరూ అనుకున్నారు ఏదో ఒక రకంగా మళ్ళీ ఇష్యూలోకి పవన్ కళ్యాణ్ని వాళ్ళ పిల్లల్ని లాక్కొస్తారని చెప్పి. యాజ్ it ఈజ్గా సోషల్ మీడియాలో అదే జరుగుతూ ఉంది. పర్టికులర్లీ పవన్ కళ్యాణ్ వ్యతిరేకించే వాళ్ళు, పవన్ కళ్యాణ్ ప్రత్యర్థులు చాలామంది లాక్కొచ్చారు. ఆవిడ క్యారెక్టర్ని కూడా పాపం ఆవిడ అలాంటిది కాబట్టే పవన్ కళ్యాణ్ ఆవిడ వదిలేశారని ఎంత దారుణంగా రేణూదేశాయ్ క్యారెక్టర్ని కూడా విమర్శించడం జరిగింది. అయితే ఇది నేను ఖండిస్తూ ఉన్నా. ఆవిడ సొంత అభిప్రాయం చెప్పే స్వతంత్రం ఆవిడకుంది, ఆవిడ చెప్పింది. కానీ దాన్ని బలవంతంగా సమాజం మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ఆమె కొన్ని ఇల్లాజికల్గా కొన్ని అంశాలు మాట్లాడింది. ఒక బైక్ వచ్చో ఒక కార్ వచ్చో వాళ్ళు యాక్సిడెంట్ చేస్తే ఆ కంపెనీని మీరు బ్యాన్ చేస్తా అన్నారా అని చెప్పేసింది. ఒక అట్లాంటి పొరపాటు సంఘటనలు ఏదైనా జరిగితే సదరు కంపెనీలు ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ చెల్లిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఎక్కడైనా కూడా ఇది దాని కంపెన్సేషన్ ఉంటుంది ఎక్కడైనా సరే. ఇక్కడ కుక్కల విషయంలో మాత్రం జరుగుతున్న చర్చ మీద మాత్రం ఆవిడ మాట్లాడిన విధానం అసలు బాగాలేదు. ఆవిడ సబ్జెక్ట్ని అసలు ఎక్కడి నుంచో ఎక్కడికి తీసుకెళ్ళింది. ఇంకొక అంశం ఏంటంటే ఆమె మాట్లాడింది, మనకి ఏదైనా కష్టం వస్తే ఎక్కడికి వెళ్తాం? ముందుగా దేశంలోనే అత్యున్నత వ్యవస్థ జ్యుడిషియరీ. మనం ముందుగా పోలీసుల దగ్గరికి వెళ్తాం, లేకపోతే మన పక్కన ఫస్ట్ మన పక్కన ఉన్న వాళ్ళకి ఎవరికైనా సన్నిహితులకు చెప్తాం. వాళ్ళ వల్ల అది న్యాయం జరగలేదంటే సమాజంలో ఏదైనా గౌరవ స్థానంలో ఉన్న వ్యక్తులను ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తాం. వాళ్ళ వల్ల కూడా న్యాయం జరగలేదంటే పోలీస్ స్టేషన్ మెట్లెక్కే ప్రయత్నం చేస్తాం. పోలీసులు కూడా ఆ ఇష్యూ పట్ల న్యాయం చేయలేకపోతున్నారంటే అటు లోకల్గా మనకు తెలిసిన రాజకీయ నాయకులను అందులో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ వల్ల కూడా జరగట్లేదు న్యాయం అంటే అల్టిమేట్గా మనం ఎవరు గడప తొక్కుతాం? జ్యుడిషియరీని టచ్ చేస్తాం, న్యాయస్థానం మెట్లెక్కే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే తరాలు మారినా మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఏంటంటే ఒక న్యాయ వ్యవస్థ అనేది మనల్ని ఎప్పుడు అక్కడ కాపాడుతూ ఉంది అనేది. మైట్ బి కొన్ని విషయాల్లో మనం న్యాయస్థానం కొన్ని చోట్ల చేసిన కామెంట్స్తో మనం విభేదించవచ్చు, కానీ అంత మాత్రాన ప్రతి జడ్జి మాట్లాడిన మాటలు తప్పే అంటే అది 100% రాంగే. కానీ ఈ విషయంలో అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జి వ్యాఖ్యానించారు. ఈవిడ ఏం చేస్తా ఉందంటే తను మాట్లాడే మాటల క్రమంలో సుప్రీంకోర్టుతో విభేదించవచ్చు. ఇప్పుడు మేనకా గాంధీ లాంటి వాళ్ళు ఈ ఇష్యూ మీద మళ్ళా కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేశారు, కోర్టు తీర్పును ఆమె రీకాల్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈవిడ ఏం చేసింది, రేణూదేశాయ్ చాలా దారుణంగా జడ్జిల గురించి కూడా మాట్లాడింది. ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్నే ఎగతాళి చేసే విధంగా, హేళన చేసే విధంగా చాలా దారుణంగా ఆవిడ మాట్లాడడం జరిగింది. ఆయన కూడా కుక్క కరిచి ఉంటుంది, అందుకే ఇలాంటి తీర్పులు ఇస్తున్నారంటూ చాలా దారుణంగా మాట్లాడింది. ఇప్పుడిప్పుడే దేశంలో కావచ్చు, పలు రాష్ట్రాల్లో కావచ్చు, మొత్తం న్యాయ వ్యవస్థ మీద కొన్ని అంశాల్లో కొంత నమ్మకం కలుగుతోంది. ఆ న్యాయ వ్యవస్థ కొంత కామన్ మ్యాన్కి కొంత భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. మొన్న మనం చూసాం తిరుపరన్కుంట్రం విషయంలో స్వామినాథన్కి సంబంధించి ఆయన మీద మొత్తం అభిశంసన తీర్మానం ఇస్తే, ఏదైతే స్టాలిన్ ప్రోద్బలంతో డిఎంకేతో సహా ఇండియా కూటమిలో ఉన్న ఎంపీలంతా కూడా అభిశంసన తీర్మానం ఇస్తే కోర్టు దాన్ని కొట్టేసింది. స్టాలిన్ ప్రభుత్వాన్ని మొత్తం లెఫ్ట్ అండ్ రైట్ కడిగి పారేసింది. సో ఇలాంటి అంశాల్లో ఇప్పుడే కోర్టుల మీద ఒక నమ్మకం కలుగుతోంది ఈ జనరేషన్. అలాంటి సందర్భంలో ఈవిడ కోర్టును ఉద్దేశించి, కోర్టు తీర్పును ఉద్దేశించి, కోర్టులో జడ్జి మాట్లాడిన మాటలను ఉద్దేశించి ఈవిడ ఆయనకు కూడా కుక్క ఖర్చు ఉంటుంది, ఆ కుక్కల వల్ల ఎఫెక్ట్ అయి ఉంటాడు, అందుకే నేను అందుకే ఇలాంటి తీర్పులు ఇచ్చారని కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. ఇంకొకటి ఎక్కడ మాట్లాడిందంటే, ఎంత ఇల్లాజికల్గా మాట్లాడిందంటే ఆవిడ, నేను ఇన్ని కుక్కలకి హెల్ప్ చేస్తూ ఉన్నాను, ఇంతమందిని నేను సాగుతూ ఉన్నాను, ఇన్ని కుక్కల్ని, ఎక్కడో కూడా నన్ను ఎప్పుడు బయట చేయలేదని చెప్తా ఉంది, కరవలేదని చెప్తా ఉంది. రేణుదేశాయ్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఆమె కారులో వెళ్తూ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. కారులో తిరిగే వాళ్ళ కుక్కలు ఎలా వెంటబడతాయి, ఎలా కరుస్తాయి అనేది. ఈవెన్ ఆ వీధిలో నడిచి వెళ్ళేటప్పుడైనా కుక్కల సైకాలజీ ఆమె స్టడీ చేసి ఉండొచ్చు, ఆమెకు తెలిసి ఉండొచ్చు. కానీ అందరూ కుక్కల సైకాలజీని స్టడీ చేయాలని ఏం లేదు కదా. కుక్కలు వెంటబడుతుంటే ముందు అసలు పరిగెత్తే వాళ్ళే, కుక్కలను చూస్తేనే పరిగెత్తే వాళ్ళే చాలామంది ఉంటారు వీధి కుక్కలు. ఒక్కోసారి అవి రోడ్డు మీద ఏం తింటాయి, వాటి సరిగ్గా ఫీడింగ్ ఉండదు, వచ్చి ఎలా మీద పడుతుంటాయి, ఎలా వెంట పడుతుంటాయి అనేది కూడా ఈమెకు మినిమం నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతూ ఉంది. అంతేకాదు ఇక్కడ ఒక అంశం ఏంటంటే, మీరు ఎక్కడైనా సరే ఏ కుక్క అయినా మిమ్మల్ని బైట్ చేస్తే, దాడి చేయడానికి వస్తే, విగరస్గా అంటే అగ్రెసివ్గా నేచర్తో కనుక కనిపిస్తే నాకు కాల్ చేయండి అని చెప్తాను, వెంటనే మేము వచ్చి వాటిని పట్టుకుపోతామని చెప్తాను. ఎక్కడ కాల్ చేయాలి రేణుదేశాయికి? ఆమె హైదరాబాద్ వరకే పరిమితం అవుతాయి. హైదరాబాద్లో ఎక్కడన్నా ఇష్యూ వస్తే ఆవిడ కాల్ చేయొచ్చు, ఒక అరగంట ఒక గంట లేట్గా వచ్చి ఆవిడ వాటిని తీసుకుపోవచ్చు. కానీ ఆవిడ వచ్చిందాకా ఎక్కడో ఈవిడెక్కడో బంజారా హిల్స్లోనో జూబ్లీ హిల్స్లోనో ఉంటుంది, ఎక్కడో నాగోల్లో ఇట్లాగే కుక్కల ఇష్యూ వచ్చేసింది, అమ్మాయిని వెంటబడి ఒక పిల్లల్ని పీకు తింటున్నాయి అనుకుందాం, మేము వచ్చేదాకా కుక్కలు అలాగే వెయిట్ చేస్తూ ఉంటాయా ఆ పిల్లల్ని పీకు తినకుండా? లేకపోతే ఆ దారిని వెళ్ళే వెంట వెళ్ళే మనుషుల్ని కరవకుండా రేణుదేశాయ్ వస్తుంది ఆగమంటే ఆగుతాయా? ఎంత ఇల్లాజికల్గా మాట్లాడుతుందంటే ఈమె ప్రతి చోట నేను ఎక్కడ పోయినా వస్తానని చెప్తుంది. అక్కడ ఉన్న రిపోర్టర్స్, ఆ ప్రెస్ మీట్లో ఉన్న రిపోర్టర్స్ ఈ క్వశ్చన్ అడిగి ఉండాల్సిందా ఆవిడ. అవి బయట చేసిన దాకా, నువ్వు వచ్చిన దాకా అవి మమ్మల్ని కరవకుండా ఆగుతాయా అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా ఎవరు అడగలేదు. ఇల్లాజికల్గా క్వశ్చన్ మాట్లాడుతున్నావా, అంతే ఇల్లాజికల్గా క్వశ్చన్స్ పడతా ఉన్నాయి అటువైపు నుంచి కూడా. అంతేకాదు ఇక్కడ ఏం చెప్తా ఉంది ఆమంటే, ప్రతి చోటుకి నేను ఎట్లా వస్తుంది ప్రతి చోటుకి ఈవిడ కన్నా ముందు మేనకా గాంధీ ఉంది, అమలా ఉంది, అమల కన్నా ముందు మేనకా గాంధీ ఉంది. ఇటీవల అమలా కూడా ఒక కామెంట్ చేశాను, నేను కుక్కల గురించి మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా ఏ ఇష్యూ ఎక్కడ ఏ కుక్క ఎవరిని గరిచినా నన్నే తిడుతున్నారని చెప్పేసి ఆమె బాధపడింది. ఇలాగ బిహేవ్ చేస్తే ఇలాగే తిడతారు. అంతకుముందు ఎన్గ్రిల్ అని మనకు తెలిసి ఉంటుంది, ఏదైతే ఆ నీరూస్ రోడ్లో మనం అయ్యప్ప సొసైటీకి వెళ్ళే, హైటెక్ సిటీకి వెళ్ళే రోడ్లో నాగార్జునకి సంబంధించి ఒక రెస్టారెంట్ ఉండింది ఎన్గ్రిల్ అని. దాంట్లో ప్రతిరోజుకి కూడా దాదాపు ఒక 10,000 కోళ్ళు కానీ 10,000 పొట్టేలు కానీ అక్కడ వాటిని గ్రిల్ చేస్తూ ఉంటారు చంపేసి. ఏది నాన్ వెజ్ చికెన్ స్టార్టర్స్ రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో. మరి అది కూడా మనుషులు, అది కూడా జంతువుల్ని హింసించడమే కదా. మరి అమల అలాంటి వాటి మీద కూడా స్పందించి ఉంటే, న్యూట్రల్గా ఉండి ఉంటే అమలాని ఎప్పుడు ఎవరు ఏమనేవాళ్ళు కాదు. సో ఇక్కడ రేణుదేశాయ్ విషయానికి మనం వచ్చినట్లయితే ఆమె కుక్కలంటే అభిమానం ఉండొచ్చు, ఆవిడ కుక్కల్ని సాకొచ్చు, కుక్కల్ని పెంచుకోవచ్చు, ఆ కుక్కల మీద స్పెషల్గా ఆమె PhD చేసి ఉండొచ్చు. కానీ నీ అభిప్రాయాన్ని, నీ సొంత అభిప్రాయాన్ని సమాజం మీద ఎలా రుద్దే ప్రయత్నం చేస్తావు?
అది ఇక్కడ తప్పు ఒకటి. ఆమె ఇల్లాజికల్గా అరిచే ప్రయత్నం చేస్తుంది. అరిచినంత మాత్రాన అబద్ధాలన్నీ కూడా నిజాలు అయిపోవు. సో దాని ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేయాలి. ఈమెకు చేత అయితే సుప్రీంకోర్టు తీర్పుని మళ్ళీ రీకాల్ చేయొచ్చు ఈవిడ. అంతేగాని జడ్జీలను విమర్శించడం కరెక్ట్ కాదు, వాళ్ళ తీర్పుని విమర్శించడం అయితే కరెక్ట్ కాదు. మేము రీకాల్ చేసుకోవచ్చు. ఈమె ఇంకా ఆ కుక్కల్ని సేవ్ చేసే విధంగా ఇంకా తాను ఏం చేయొచ్చు, ఇంకా ఎన్జిఓ సంఘాలతో అసోసియేట్ కావచ్చు, ఇంకా వాలంటీర్స్ని పెంచుకోవచ్చు, వాళ్ళందరినీ కూడా తను వాళ్ళందరి తరపున తను కూడా పూర్తి స్థాయిలో దాన్ని ఒక ఉద్యమంలాగా జనంలోకి తీసుకెళ్ళొచ్చు, అవేర్నెస్ కల్పించవచ్చు. అంతేగాని అలా పూర్తిగా ఫ్యామిలీస్ చిన్నపిల్లల మీద పడి కుక్కలు పీక్ తింటా ఉంటే నువ్వు నేను వచ్చిన దాకా ఆగమంటే ఎలాగవుతాయి కుక్కలు? సో ఇంకొకటి ఏంటంటే ఆమె ఇక్కడ కంట్రోల్ చేసుకోవాల్సింది ఆమె నోరుని. ఆమె ఓ ఫైర్ అవుతా ఉంది, అసలు ఎందుకు ఫైర్ అవుతా ఉంది, ఎందుకు అరుస్తూ ఉందో కూడా అర్థం కావట్లేదు ఆవిడ ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే. పక్కనే ఉన్న రష్మి ఆవిడకన్నా చాలా జూనియర్ యాంకర్ అయినా సరే ఆవిడ చాలా నింపాదిగా మాట్లాడుతుంది, కానీ ఈవిడ మాత్రం అరిచేస్తూ ఉంది పెద్ద పెద్దగా. మీరు ఎంతమందికి హెల్ప్ చేశారని అడుగుతూ ఉంది కొంతమందిని, క్వశ్చన్ అడిగే వాళ్ళందరినీ కూడా. రేణుదేశాయికి తెలిసినంత వరకు రేణుదేశాయ్ హెల్ప్ చేస్తే ఎవరికి తగిన స్థాయిలో వాళ్ళు హెల్ప్ చేస్తారు. అన్నీ ఈవిడికి చెప్పి చేయాలని లేదు కదా. హెల్ప్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తారేంటి ఈవిడలాగా నేను ఎంతమందికి అన్నం పెట్టాను, ఇంతమందిని పోషించాను, ఎవరికి బిర్యానీ కావాలంటే అది కొని పెడతానంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి బిర్యానీలు కొనిస్తావేమో. చిన్న పచ్చడి కోసం మెతుకుల కోసం ఆశపడే వాళ్ళు కూడా, ఆసక్తిగా ఎదురు చూసే వాళ్ళు కూడా ఆకలితో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏమీ లేకుండానే ప్రపంచంలో ఇంత ముందుకు వెళ్తా ఉందా? నువ్వు ఒక్కదానివే పెద్ద సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తిగా, సొసైటీ కోసమే పుట్టిన వ్యక్తిగా మాట్లాడడం ఒక తప్పు, యువతల మనుషులందరినీ ఒకే ఘాటను కట్టడం ఒక తప్పు, నీ సొంత అభిప్రాయాలను సమాజం మీద రుద్దటం ఒక తప్పు. ఇంకోటి ఏంటంటే నిజంగా నువ్వు నిజంగా ఈ ఇష్యూ మీద కన్సర్న్ ఉంటే నువ్వు ఆ ఇష్యూ మీద ఫైట్ చేయి. వాలంటీర్స్ని ఇంకా ఎక్కువ మంది నీ అభిప్రాయాలతో ఏకీభించే వాళ్ళని ఎక్కువ మందిని తీసుకొని రా. అక్కడ నీ పక్కన రష్మి తప్ప ఎవరు లేరు. సో ఇలాంటి వాళ్ళని గ్యాదర్ చేసే ప్రయత్నం చేసి సమాజం మీద నిజంగా ఈ ఇష్యూని ఇలా జరుగుతుందని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తే తటస్థులైనా సరే అర్థం చేసుకుంటారు నిజంగానే నీ మాటల్లో శాంటిటీ ఉందనేది. అంతేగాని అరిచి జనం మీద పడిపోయి, అరిచి రిపోర్టర్ల మీద పడిపోయి, అంతే గట్టిగా అరిచే సుప్రీంకోర్టు మీద పడిపోతే దానికి రిజల్ట్ ఇదిగో ఇలాంటి ట్రోలింగే ఉంటుంది. ఇవి మాట్లాడే మాటల కారణంగా వాళ్ళ పిల్లలు ట్రోలింగ్ గురవుతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ట్రోలింగ్ గురవుతున్న పరిస్థితి అయితే ఎదురవుతాం.